Hello friends, welcome to Ranjan Talks. మీకు తెలుసు, గత 5-6 రోజులుగా ఒక తెలుగు సీరియల్ నటి పవిత్ర జయరాం ఒక కార్ యాక్సిడెంట్లో మరణించిన సంగతి. అయితే అదే కారులో ఆమెతో పాటు ప్రయాణిస్తున్న మరో నటుడు చందు అదృష్టవశాత్తు బయటపడ్డాడు. కానీ ఆమె మరణించిన తర్వాత ఆ మరణాన్ని భరించలేక చందు సూసైడ్ చేసుకున్నాడు. ఆ విషయం కూడా మీకు తెలుసు. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, ఇక్కడ పవిత్ర జయరాంకు ఇద్దరు పిల్లలు, మంచి భర్త, వాళ్ళు బెంగళూరులో ఉంటారు. వాళ్ళని వదిలేసి హైదరాబాద్కు వచ్చి కొన్ని సంవత్సరాలుగా సీరియల్లో నటిస్తుంది. దాదాపు భర్తను వదిలేసింది. వారి మధ్యలో ఏం జరిగిందో తెలియదు. తన పిల్లల్ని మాత్రం హైదరాబాద్ తీసుకొచ్చుకుని తన వెంటనే ఉంది. ఆ పిల్లల వయసు 18-20 సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు. అదే సమయంలో మరో వ్యక్తి, అతనే చందు. ఈ చందు ఆమె కంటే 3-4 సంవత్సరాలు చిన్నవాడు. అతను కూడా ఆమెతో పాటు నిన్నే పెళ్ళాడతా, త్రినయని అనే సీరియల్లో ఆమెతో పాటు కలిసి నటించాడు. ఆ ఇద్దరి మధ్య ఎవరు, చందు పవిత్ర జయరాం మధ్య స్నేహం కుదిరింది. ఆ స్నేహం ప్రేమగా మారింది. మారి గత 6 సంవత్సరాలుగా హైదరాబాదులో ఒక అపార్ట్మెంట్ తీసుకొని ఇద్దరు సహజీవనం సాగిస్తున్నారు. చిత్రం విషయం ఏంటంటే, చందుకు మంచి భార్య, బాగా చదువుకుంది, ఉత్తమ ఇల్లాలు. ఆమె హైదరాబాద్ ఒక కంపెనీలో హెచ్ఆర్గా పనిచేస్తుంది. ఆమెకి ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలు వదిలిపెట్టి, భార్య వదిలిపెట్టి చందు పవిత్రతో ఉంటున్నాడు. ఈమె ఎవరు, పవిత్ర తన భర్తను వదిలేసి పిల్లలు తీసుకొచ్చుకొని ఇక్కడ ఉండి చందుతో ఉంటుంది. ఈ రకంగా అంటే ఆమె భర్తను వదిలేసింది, ఇతను భార్యను వదిలేశాడు. మరి గత 6 సంవత్సరాలుగా సహజీవనం చేస్తూ వాళ్ళు ఇబ్బందులు చేశారు. ఇప్పుడు ఆమె మరణించడంతో ఇతను కూడా ఆమె మరణాన్ని భరించలేక సూసైడ్ చేసుకున్నాడు. అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. ఓకే, ఆమె యాక్సిడెంట్లో చనిపోయింది, అది భరించలేక చనిపోయాడు. కానీ అవతల నీకు భార్య ఉంది కదా, ముందు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అంటే నీ భార్య ఏమవుతుందో నీకు ఇబ్బంది లేదు, నీ పిల్లలు ఏమవుతారో ఇబ్బంది లేదు, కానీ నీ ప్రియురాలు చనిపోయేందుకు బాధ కలిగింది. అంటే ఇది ఏమనుకుందాం, ఎటుపోతున్నాం? అవతల భర్త, ఆ భర్తతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని వదిలేసి, ఆ భర్తను వదిలేసి వచ్చి మరో వ్యక్తితో చేయడం, అతను నీకంటే చిన్నవాడు కావడం, ఇది ఎంతటి దుశ్చర్య. మరో విషయం చెప్పాలంటే నాకు చాలా బాధగా ఉంది, నిస్సిగ్గుగా ఉంది నిజం చెప్పుకోవాలంటే. పిల్లల ముందే పవిత్ర ఆ వ్యక్తి మీద, తన ప్రియుడు ఉన్నాడు కదా చందు, చందు మీద కొన్ని బంధాలు పెట్టుకుంది. వాళ్లకు వయసు వచ్చింది, 18-20 సంవత్సరాల వయసు ఉన్న తన పిల్లల మీద, తన మొదటి భర్త ఉన్నాడు కదా, భర్త పిల్లల ముందు చాలా అసభ్యంగా ప్రవర్తించిందంటే ఇంతకంటే నీచ నికృష్టమైన విషయం ఇంకోటి ఉండదు. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఎక్కడికి పోతున్నావు, ఏం జరుగుతుంది? ఈ సంఘటన జరగడం నిజంగా చాలా బాధాకరం. పవిత్ర జయరాం, చందు చనిపోవడం ఒక రకంగా బాధగా ఉన్నా, మరో రకంగా అయ్యో బతికున్న వాడిని చంపిపోయానే అనేటువంటి బాధ కలుగుతుంది. వాళ్ళ మీద కోపం కూడా కలుగుతుంది, అసహ్యం కూడా కలుగుతుంది. ఇదండి ఈరోజు టాపిక్. నా టాపిక్ మీకు ఈరోజు మీకు నచ్చిందనుకుంటాను. నా Ranjan Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ త్వరలో మరో మంచి టాపిక్తో ముందుకు వస్తాను. బాయ్.